Tollywood successful director Krish Jagarlamudi Tollywood star hero Pawan Kalyan గారి కాంబినేషన్లో ఒక సినిమాని రెండు వేల ఇరవై సంవత్సరంలో అనౌన్స్ చేశారు. దాని పేరు హరిహర వీరమల్లు. ఇక అప్పటి నుంచి ఈ సినిమా షూటింగ్ గత వాయిదాలు పడుతూ వస్తోంది. ఎందుకంటే Pawan Kalyan గారు గత పది సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలతో బిజీగా మారడంతో ఈ సినిమా షూటింగ్ని పక్కన పెడుతూ వస్తున్న విషయం తెలిసిందే. దీంతో తీవ్ర ఆలస్యం అవుతుండడంతో ఈ సినిమా నుంచి క్రిష్ జాగర్లమూడి తప్పుకున్నారు. ఆ తర్వాత ఈ సినిమాకి నిర్మాతగా వ్యవహరిస్తున్న ఏఎం రత్నం కుమారుడు జ్యోతికృష్ణ ఈ సినిమాకి దర్శకుడిగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. ఇటీవలే ఈ సినిమాని కంప్లీట్ చేసిన Pawan Kalyan గారు జూన్ పన్నెండున యాక్చువల్గా రావాల్సి ఉండగా కొన్ని కారణాల వల్ల అది వాయిదా పడిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇంకా విఎఫ్ఎక్స్ పనులు జరగలేదని తెలుస్తోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ హరిహర వీరమల్లు సినిమా యొక్క ట్రైలర్ని లేటెస్ట్గా కట్ చేశారట. అదిరిపోయే లెవెల్లో ఈ ట్రైలర్ ఉండబోతుందని తెలుస్తోంది. ఈ ట్రైలర్ని ఎప్పుడు రిలీజ్ చేస్తారని దానిపై అధికార ప్రకటన లేదు. అయితే దీనిపై అధికార న్యూస్ రాబోతోంది త్వరలోనే. దీంతో ఈ న్యూస్ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారి అభిమానులు కూడా హరిహర వీరమల్లు సినిమా ఎప్పుడు థియేటర్లకు వస్తుందని సో ఎదురు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ వెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.